breaking news చూస్తున్న మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో encounter జరిగింది. సిక్స్ సిక్స్టీ కమాండర్లకు మావోయిస్టులకు జరిగిన ఈ కాల్పులో పలువురు మావోయిస్టులు కమాండర్లు మృతి చెందారు. encounter లో డీవీసీ సభ్యుడు వర్గేష్, డీవీసీ మంగాతు, ప్లాటూన్ సభ్యుడు కుర్సంరాజు, ప్లాటూన్ సభ్యుడు వెంకటేష్ మరణించారు. వీరిపై ముప్పై ఆరు లక్షల రూపాయలు రికార్డుంది. ఘటనా స్థలం నుంచి ఏకే ఫార్టీ సెవెన్, ఒక కార్బైన్, రెండు పిస్తోలు సహా భారీ మొత్తంలో పేలుడు పదార్థాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో encounter జరిగింది. సిక్స్టీ కమాండర్లకు మావోయిస్టులకు జరిగిన ఈ కాల్పులో పలువురు మావోయిస్టు కమాండర్లు మృతి చెందారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
మనం చూడొచ్చు, కొద్దిసేపటి కిందటనే మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని గడ్చిరోలిలో భారీ encounter చోటు చేసుకుంది. encounter లో దాదాపుగా నలుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా అయితే పోలీసులు ధృవీకరించినట్టు పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఒక్కొక్క మావోయిస్టుకు దాదాపుగా ముప్పై ఆరు లక్షల రివార్డు కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి, అంటే పెద్ద పెద్ద మా పెద్ద మావోయిస్టు క్యాడర్ ఉన్నటువంటి మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి సి సిక్స్టీన్ కమాండర్లతో జరిగిన ఈ encounter లో నలుగురు మావోయిస్టులు చనిపోయారు. మరికొంతమందికి తీవ్ర గాయాలైనట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితిగా పడుతుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఈ నలుగురిని కూడా వెంటనే గుర్తించారు. వాళ్ళ ఫోటోస్ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే గడ్చిరోలికి సంబంధించినటువంటి పోలీసులు అంటే మహారాష్ట్ర పోలీసులు ఆ ఫోటోస్ కూడా రిలీజ్ చేసినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే మావోయిస్టులు గత వారం రోజుల కాంచి కూడా ఈ ప్రాంతంలో షెల్టర్ జోన్ గా చేసుకున్న ఒక కార్యక్రమం అంటే మీటింగ్లు నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా పక్క సమాచారంతో ఒకసారిగా కాల్పులు చేసిన పరిస్థితి కాబట్టి ఇటు మావోయిస్టుల నుంచి అదేవిధంగా కమాండర్ల నుంచి కూడా రెండు వైపులా ఇరువైపులా కూడా కాల్పులు చోటు చేసుకున్న పరిస్థితి కాబట్టి అయితే పోలీసులకు ఎలాంటి నష్టం జరగలేదు. కానీ మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు కూడా చనిపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఘటనా స్థలం వద్ద మనం చూడొచ్చు, భారీగా ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఆయుధాలతో పాటు మందుగుండ్ల సామాగ్రి, అదేవిధంగా ఏదైతే ఉందో ల్యాండ్ మ్యాన్స్ కూడా ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబడుతుంది. అయితే మరికొంతమంది మావోయిస్టులకి తీవ్ర గాయాలైనట్టుగా పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి కాబడుతుంది. సరిహద్దు ప్రాంతం అంటే ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి మావోయిస్టులు అంటే కీలక నేతలు ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మహారాష్ట్ర, ఈ ఛత్తీస్గఢ్ ఈ నాలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో మకాం వేసినట్టుగా తెలుస్తుంది. మనం చూసుకున్నట్టయితే ఈ ఇప్పుడు ఎక్కడైతే encounter జరిగిందో ఛత్తీస్గఢ్ కి అదేవిధంగా మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. అయితే కీలక నేతలు మొత్తం కూడా అక్కడ షెల్టర్ తీసుకున్నట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితిగా పడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఇంకా కీలక నేతలు కూడా ఆ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కూమింగ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుందని చెప్పి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే చాలా మంది మావోయిస్టులు ఉన్నారు, కొంతమందికి అయితే తీవ్ర గాయాలయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళను బట్టి అయితే అక్కడ పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూడొచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కానీ ఇదంతా కూడా పూర్తిగా పోలీసులు స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే గాయాలైనటువంటి మావోయిస్టులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ గ్రామాల వైపు వైద్యం చేయించుకోవడానికి వెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ కూడా పోలీసులు అయితే మకాం వేసినటువంటి పరిస్థితి కాబట్టి దేనికైనా భారీ encounter అని చెప్పొచ్చు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల ముందు మావోయిస్టులకి గట్టి ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నలుగురు కీలక నేతలే ఆ మావోయిస్టు సభ్యులు కూడా కాదు, కీలక ఆ కమిటీకి సంబంధించిన ఏదైతే ఉందో రాష్ట్ర కమిటీలో అదేవిధంగా కేంద్ర కమిటీలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి సభ్యులుగా చెప్పుకోవచ్చు. కీలక నేతలు అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నట్టు పోలీసులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ముప్పై ఐదు లక్షల రివార్డ్ అంటే మామూలు విషయం కాదు, కీలక మావోయిస్టు నేతలు అని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి. అయితే వీళ్ళు ఇక్కడ ఉన్నారంటే ఇక్కడ కీలక నేతలు కూడా ఈ ప్రాంతాల్లో ఉంటారు. కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి నాయకత్వం మొత్తం కూడా ఈ ప్రాంతంలో షెల్టర్ జోన్ తీసుకో షెల్టర్ జోన్ చేసుకుని ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, encounter జరిగినటువంటి ఘటనా స్థలం దగ్గర ఇంకా కీలక వ్యక్తులు ఏదో ఉన్నారని చెప్పేసి కూడా భావించిన నేపథ్యంలో ఇంకా కూడా భద్రతా బలగాలను అయితే అక్కడ తెప్పించుకుంటున్న పరిస్థితి కాబట్టి, అయితే హెలికాప్టర్ ద్వారా అంటే ఇదంతా కూడా దట్టమైన అడవి ప్రాంతంలో encounter జరిగింది. అయితే ఈ encounter జరిగిన నేపథ్యంలో సమీపంలో ఎక్కడైతే ప్లేన్ ఏరియా ఉందో ఆ ప్లేన్ ఏరియాలో హెలికాప్టర్ ద్వారా కూడా ఇంకా భద్రతా బలగాలు అయితే అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికైతే ఆ నాలుగు నాలుగు డెడ్ బాడీలను స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా encounter జరిగినటువంటి మందుగుండ్ల సామాగ్రితో పాటు భారీగా తుపాకులు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. Varalakshmi.
Right right Naveen, thank you.